టీవీ కార్యాలయం మరి స్టూడియో ప్రారంభోత్సవ సందర్భంగా బెల్టీవీ యాజమాన్యానికి నా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తూ మిరియాలు కూడా పట్టణంలో దిన దినాభివృద్ధి చెందుతున్నటువంటి పట్టణంలో వ్యాపార వాణిజ్య పారిశ్రామిక వైద్య రంగాల్లో ముందు పోతున్నటువంటి క్రమంలో ఈ టీవీ టీవీ ఛానల్ అటువంటి ఆవశ్యకతను గుర్తించి ఈ ప్రాంతంలో కూడా ఒక ఛానల్ని ఏర్పాటు చేసి ప్రజా సమస్యల పరిష్కారంలో భాగస్వామిని కావాలని చెప్పి ఆలోచించి ముందుకు రావటం శుభపరిణామం సరే ఏదైనా దీని వీటి ద్వారా వచ్చేటువంటి ఉపయోగం ఏముంటుందంటే ప్రజలకు ప్రభుత్వ యంత్రాంగాలకు ప్రభుత్వ ఎత్తున యంత్రాంగాలకు మధ్య వారధిగా సారధిగా ఉపయోగపడటానికి ఈ ప్రసార మాధ్యమాలు ఉపయోగపడతాయనే దాంట్లో సందేహం లేదు వ్యవస్థలో అన్యాయం జరుగుతున్నప్పుడు అవకతవకలు అక్రమాలు చోటు చేసుకున్నప్పుడు ప్రధానంగా ఈ టీవీ ఛానళ్ళ మీద వాటిని వెలికి తీసేటువంటి అవకాశం ఆ ప్రభుత్వ సంస్థల మీద ప్రభుత్వేతర సంస్థల మీద ఆయా సంబంధిత వర్గాల మీద ఒత్తిడి పెంచి ఆ సమస్యల పరిష్కార మార్గాల్ని అన్వేషించేటువంటి అవకాశం కూడా టీవీ ఛానళ్ళ ద్వారా ఉంటుందనే దాంట్లో ఏం లేదు మరి ఈ టీవీ ఛానల్ చీఫ్ ఎడిటర్ అయినటువంటి కొందరి వెంకటేశ్వర్లు గారు వీరికి జర్నలిజంలో నాకు తెలిసి అపారమైనటువంటి అనుభవం ఉంది అంతేకాకుండా సామాజిక స్పృహ సమాజం మీద అవగాహన సమాజాన్ని ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలి సమాజాన్ని చైతన్యపరచాలనేటువంటి ఆలోచనలు భాగంగానే నాకు తెలిసి టీవీ ఛానల్ వైపు అడుగులేసిందని చెప్పి నేను వ్యక్తిగతంగా భావిస్తున్నా ఏదైనా ఒక లక్ష్యాన్ని చేరాలన్నప్పుడు అంత సులభమైనటువంటి పని కాదు టీవీ ఛానళ్ళ మీద ఉన్నటువంటి ప్రధానమైనటువంటి బాధ్యత అధికారులు కానీ వ్యక్తులు కానీ వ్యవహరించాల్సినటువంటి తీరు సరిగ్గా లేనప్పుడు స్పందించాల్సినటువంటి పద్ధతులు స్పందించినప్పుడు బాధ్యత మీ మీదకి షిఫ్ట్ అయ్యింది అనేటువంటిది మీరు గుర్తించాలి ఎవరికి భయపడకుండా నిష్పక్షపాతంగా ముందు పోయి ప్రజల పక్షాన్ని నిలబడి ప్రజా సమస్యల పరిష్కారంలో అయ్యేటువంటి అవకాశం ఈ ఛానల్స్కి ఉంటాయి సరే కొన్ని ఆశయాలతోటి లక్ష్యాలతోటి మీరు ముందు పోతున్నటువంటి మీకు ఆ భగవంతుడు సంపూర్ణ సహకారం అందించాలని మీరు చేసేటువంటి ప్రతి ప్రయత్నంలో మా వంతుగా మా సహాయ సహకారాలు ఉంటాయని ఎక్కడనైతే న్యాయం తప్పుదోవబడుతుందో అన్యాయానికి తాగుందో అవినీతికి తాగుంటుందో ఎవరికి భయపడకుండా మీరు సమాజాన్ని ముందుకు నడిపించాల్సినటువంటి ప్రధానమైనటువంటి బాధ్యత ఇవి టీవీ ఛానల్స్ మీద ఉంటుంది దీన్ని ఉపయోగించుకుంటే మంచి పేరు ప్రతిష్టలు వస్తాయి మీరు ఈ రంగంలో రాణించేటువంటి అవకాశం ఉంది ఈ మిర్యాలగూడ కూడా పట్టణంలో ఈ ఛానల్ని స్థాపించి అందరికీ అందుబాటులో తెచ్చినటువంటి యాజమాన్యానికి మరొకసారి నేను హృదయపూర్వకంగా శుభాకాంక్షలు అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను